ఒకానొక దివ్య లక్షణాకలితుడు మన్నవేళ సమకాలికుడై మనుటే అదృష్టము. అయ్యలఘునితోడ సంగతియునైనడ ఎంత అదృష్టమో. అటువంటి వారు నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వాముల వారు. అలఘు జగత్రయీ వృషలతాంతము ఒకానొక దివ్య లక్షణాకలితుడు మన్నవేళ సమకాలికుడై మనుటే అదృష్టం. ఎలగునితోడ సంగతియునైనడ ఎంత అదృష్టమో. ఆ అదృష్టం నాకు పట్టింది. రఘునాథాచార్య స్వామి వారు అనేక పర్యాయాలు నన్ను రాజమహేంద్రవరం నుంచి పిలిచి సన్మానం చేశారు. నేను శలాక విద్వత్ సమర్చన పురస్కారం అని 2016లో ఒక పురస్కారాన్ని స్థాపించి రెండవ పర్యాయము స్వామివారికి సమర్పణ చేసుకున్నాను. వారు రాజమహేంద్రవరం వస్తే పరమానందం పొందాలని అనుకున్నాను. కానీ వయోభారం చేత వారు రాలేదు. శఠగోపాచార్యుల వారు ప్రతినిధిగా పంపించారు. వారి ద్వారా వారికి అందజేసుకుని ఆ భాగ్యం కలిగినందుకు ఎంతో ఆనందపడ్డాను. అటువంటి రఘునాథాచార్య స్వామి వారిని గురించి చెప్పుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కానీ నాకు పరమేశ్వరుడు కాలాత్మక పరమేశ్వర రామ అనేటువంటి మాట నాకు ఎప్పుడూ మనసులో తిరుగుతూ ఉంటుంది. పరమేశ్వరుడు కాలాత్మకుడు కనుక కాలద్రోహం చేయకూడదు కనుక, కాలద్రోహం చేస్తే పరమాత్మ ద్రోహం చేసినట్టే అవుతుంది కనుక ఈ రెండు మాటలు మాట్లాడుతూ నేను నిజానికి 84వ సంవత్సరంలో ఉన్నాను. ఇంతసేపు వేదిక మీద కూర్చోలేను. అనంతపురం నుంచి వచ్చాను. దీనికి ఇంత శ్రమ పడటానికి కారణం ఏమిటంటే రఘునాథాచార్య స్వాముల వారిని గురించి నాలుగు మాటలు మాట్లాడకపోతే నాకు నేను ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అని సభాముఖంగా వారిని గురించి రెండు మాటలు మాట్లాడదామనేటువంటి పూనికతో వచ్చాను. స్వస్తి.